ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి ఆగస్టు 13 బుధవారం రోజున మీ యొక్క పెద్ద కోరిక అనేది తీరబోతుంది. ఈ మేష రాశి వారికి మాత్రం ఈరోజు ఏం జరుగుతుంది, వీరు గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి యొక్క కళ అనేది ఏ విధంగా నెరవేరబోతుందో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. మేష రాశి వారికి గురువు అనుకూలంగా ఉండటం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. అలాగే ఈ మేష రాశి వ్యక్తులకు కొంతమంది వ్యక్తులకు అనుకూలమైన ఫలితాలే గోచరిస్తాయి. ఇంకొంతమందికి అయితే అనుకూల ఫలితాలు పొందలేరు. ఎందుకంటే కొందరికి కొన్ని కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నాం మీకు అర్థం అవుతుంది. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9392597491. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. మీ యొక్క ప్రతి సమస్య తీరే అవకాశం అయితే ఉంటుంది. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, హైప్ చేయండి. ఇక మేష రాశి వారికి మాత్రం ఈ సమయం అయితే చాలా అనుకూలమైన సమయం. కొంతమంది వ్యక్తులకు ఇది అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. మరికొంతమందికి అయితే మీరు శ్రమ పడండి, శ్రమకు తగ్గ ప్రతిఫలం అయితే మీకు లభిస్తుంది. అలాగే శ్రమ లేకుండా ప్రతిఫలం ఆశించినట్లు అయితే మీరు ఖచ్చితంగా పొందలేరు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ మేష రాశి వారికి ఈ సమయంలో గురువు చాలా అనుకూలంగా ఉండటం వల్ల మీరు ప్రయత్నాలు చేయండి, శ్రమ పడండి, అప్పుడే మీరు మంచి ఫలితాలను అయితే పొందుతారు. ముందుగా మేష రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరికి తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు అయితే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దానివల్ల అయితే వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు.
ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు కోపం ఎక్కువగా ఉంటుంది, ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం పోయినా వదిలిపెట్టారు. వీరు జీవితంలో ఎన్నో కష్టాలు బాధలు పడతారు. వీరికి భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. వీరు ఎవరిని కూడా మోసం చేయరు. వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల వీరికైతే శత్రువులు అధికంగా ఉంటారు. వీరికి తెలివితేటలు, ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు అయితే చాలా చాలా అందంగా ఉంటారు. ఏదైనా సరే జీవితంలో సాధించాలన్న గొప్ప సంకల్పం అయితే వీరికి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి ఏ సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొనే శక్తి ఉంటుంది. తొందరపడి వీరు నిర్ణయాలు తీసుకోరు, బాగా ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటారు. వీరికి టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న దానికి వీరు టెన్షన్ పడుతూ ఉంటారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి మాత్రమే ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి అయితే చిన్నప్పటి నుంచే కష్టాలు బాధలు ఎక్కువగా ఉంటాయి. వీరికి భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. కుటుంబం కోసం అయితే వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు జీవితంలో బాగా డబ్బు సంపాదించాలని నిరంతరం కష్టపడుతూనే ఉంటారు. వీరికైతే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అయితే ఎక్కువగా దయా గుణాన్ని కలిగి ఉంటారు. వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ముక్కుసూటిగా ఉంటారు. ఏదైనా సరే ముక్కుసూటిగా మాట్లాడతారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరు చాలా అందంగా ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు అయితే పట్టుదలతో విజయాలు సాధిస్తారు. కార్యదీక్షత కార్యదక్షతను వీరు ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి గుండె ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. కుటుంబం కోసం వీరు ఎన్నో బరువు బాధ్యతలను అయితే మోస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి మాత్రం దైవం యొక్క అనుగ్రహం అయితే ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే వీరు ఎక్కువగా దైవాన్ని ఆరాధిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి అయితే లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఎప్పుడూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఎక్కువగా మీరు లక్ష్మీదేవిని ఆరాధించండి. మీకు ఉన్న శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. అలాగే ఈ మేష రాశి వారికి ఆగస్టు 13 బుధవారం రోజున మీ యొక్క కోరిక అయితే తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీరు శ్రమ పడండి. ఈ సమయంలో అయితే మీరు శ్రమ పడండి. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం అనేది లభిస్తుంది. అలాగే మీరు శ్రమకు మించి ఎక్కువ ఫలితాలను పొందే సమయం ఇదే అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చేసే ప్రతి పనిలో లాభాలు పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంట్లో కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో శ్రమ అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క కష్టాలు బాధలు తీరిపోయే అవకాశాలు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో మిమ్మల్ని ఎవరైతే చిన్న చూపు చూసారో వారే మీ దగ్గరికి రాబోతున్నారు. వారు మీకు క్షమాపణ చెప్పే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీకు ఈ సమయంలో మంచి రోజులు అయితే మొదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ కుటుంబంలో అయితే మీకు ఎప్పటి నుంచో వివాహ సంబంధాలు చూస్తున్నారు కదా, అయితే ఈ సమయంలో వివాహ సంబంధాలకి సంబంధించి మీ ఇంట్లో కొన్ని చర్చలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే మీకు శుభవార్త కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. పిల్లల విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. సంతాన పరంగా పిల్లలు మొండిగా వ్యవహరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి కోపం అయితే ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని తగ్గించుకొని ముందుకు వెళ్తే మంచి ఫలితాలు మీరు పొందుతారు. అలాగే మీరు ఆరోగ్యం పట్ల కూడా ఈ సమయంలో శ్రద్ధ వహించండి. నిర్ణయాలు తీసుకునే ముందు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. వృత్తి వ్యాపారంలో అయితే మీరు మంచి అభివృద్ధులను చూస్తారు. ఉద్యోగంలో కూడా మంచి ఫలితాలే రాబోతున్నాయి. మీరైతే ఈ సమయంలో ఎప్పటి నుంచో ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి తొందరలోనే ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో అయితే వివాహ ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రేమలో ఉన్న వారికి మాత్రం ఈ సమయంలో అయితే మంచి ఫలితాలే రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా శ్రద్ధగా చేయండి. కొత్త అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. పెట్టుబడుల ద్వారా అధిక లాభాలు చూస్తారు. ఈ నెలలో మాత్రం మీకు సానుకూలంగా ఉండడం మంచిది. ఎందుకంటే మీరు మంచి ఫలితాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు ఉత్సాహంగా ఆనందంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. జీవిత భాగస్వామి యొక్క ప్రేమ కూడా మీకు లభించబోతుంది. ఈ సమయంలో అయితే ప్రేమికులకు అయితే మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు కోపాన్ని అయితే తగ్గించుకోండి, మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.